పరిశుద్ధుడు మహోన్నతుడు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభములు కలుగునుగాక. కీర్తనా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఎంతో ఇరుకులో, ఇబ్బందిలో, ఆకలి దప్పులతో, అవమానములతో, శత్రువు చేత తరమబడుతున్న అనుభవాలు ఎదుర్కొన్న దావీదు తన జీవితాన్ని గురించి ఇంత చక్కగా రాయడానికి గల కారణము ఆయన దేవుని వైపు చూచి మాట్లాడుతున్నాడు. మన జీవితంలో కూడా ఎన్నో సమస్యలు ఉండొచ్చు. బిడ్డల గురించి భయం కలిగి ఉండొచ్చు, కుటుంబం గురించి వేదన కలిగి ఉండొచ్చు. మన సమస్యలు ఎక్కువగా మనకి కనిపించవచ్చు, మన సమస్యలు మనల్ని భయపెడుతూ ఉండొచ్చు. కానీ దేవుని వైపు చూచి, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను వెళుతున్న ప్రాంతంలో, నేను వెళుతున్న శ్రమల్లో నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు అనే ఒక నమ్మకత్వాన్ని నీవు నేను కలిగి ఉండాలి. యెహోవా నా పక్షాన ఉన్నాడు, దేవుడు నన్ను విడిపిస్తాడు, నేను ఎల్లప్పుడూ ఇదే ఇరుకులో, ఇదే ఇబ్బందులో ఉండను, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలనన్న ఒక విశ్వాసం మనలో కలిగి నిరీక్షణ కలిగిన వారిగా మనం మాట్లాడాలి. విశ్వాసం కలిగిన ఒక పోరాటాన్ని మనము నిరంతరము కలిగి ఉన్నామని గుర్తించాలి. ఈ విశ్వాస పోరాటంలో మనకు ఎదురవుతున్న ప్రతి శ్రమలు కూడా దేవుడు ఒక మంచి దీవెనగా మార్చగలిగిన వాడు. ఆ దేవుని వైపు మన హృదయాన్ని తిప్పుకొని, ప్రభువా, మా కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితిని కూడా నీవు చూస్తూనే ఉన్నావు. నేను వాటి వైపు చూడను, నేను నీ వైపు చూస్తాను. నీలో నుంచి నా సమస్యల వైపు నేను చూచినప్పుడు అవి నాకు చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి. కానీ నేను వెళుతున్న మార్గమంతా కూడా పచ్చని తోటగా మార్చగలిగిన దేవుడవు, నా ప్రాణమునకు సేద తీర్చగలిగిన వాడవు, నా గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి నన్ను నడిపించగలిగిన వాడవు. మరి ఎన్నడూ నేను నిరాశపడకుండా నీ సన్నిధిలో ఒక ధైర్యాన్ని పొందుకున్నట్లుగా నా మాటలను మార్చివేయండి, నా ఉద్దేశములను మార్చివేయండి అని దేవుని యొద్ద మనము విశ్వాసముతో ప్రార్థన చేద్దాము. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, ఈ ఉదయకాలమున మీరు మాకిచ్చిన యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలగదు అన్న ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాము. చూస్తున్నవన్నీ కూడా శ్రమల వలె, ఇరుకు వలె, ఇబ్బంది వలె మాకు కనిపి కనిపించి ఉండొచ్చు. కానీ నీ వైపు చూచినప్పుడు మాకున్న సమస్తము కూడా దీవెనకరముగా మాకు కనిపిస్తున్నాయి. నీలో ఉన్న ఆశీర్వాదం, నీలో ఉన్న దీవెన మమ్మల్ని, మా జీవితాల్ని, క్షేమాన్ని గిన్నె నిండి పొర్లుచున్న అనుభవంలోకి నడిపిస్తున్నాయి. అందును బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాము. నా తండ్రి, ఇక మీదట ఎన్నడూ మేము భయపడక ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నీ వైపే చూచి మేము అడుగులు వేయటానికి మా విశ్వాసాన్ని బలపరచమని ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.